వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
డయాస్ అందరికీ నమస్కారం. డియర్ చిల్డ్రన్, మీ అందరికీ చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు. అయితే సమయాభావం వల్ల ఇక్కడున్న పిల్లలందరూ ఆల్రెడీ ఎంజాయ్మెంట్ మూడ్లో ఉన్నారు కాబట్టి నా ప్రసంగాన్ని క్లుప్తంగా చెప్తాను. నేను ప్రసంగించే ముందు ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా and child welfare department PD గారికి, డిసిపిఓ గారికి, వారి సిబ్బందికి మీరు కరతాళ ధ్వనులతో వాళ్ళని అభినందించాలి. నేను వచ్చినప్పుడు ఇక్కడ పిల్లలు very heart touching and spectacular dance performance ఇచ్చారు. పిల్లలు keep it up and keep going, చాలా బాగా చేశారు. మరి మాకు డిపార్ట్మెంట్ వాళ్ళు అవకాశం ఇస్తే వాళ్ళతో ఒక గ్రూప్ ఫోటో దిగుతాను. ఒక గ్రూప్ ఫోటో ఇది మేము హైకోర్టు వరకు కూడా పంపిస్తాము. మీ డ్యాన్స్ అనేది హైకోర్టు రికార్డులో కూడా నోటెడ్ అయిపోద్ది. డియర్ స్టూడెంట్స్, నేను చెప్పేది ఏంటంటే మీకు బ్రైట్ ఫ్యూచర్ ఉండాలన్నా, సక్సెస్ఫుల్ కెరియర్ ఉండాలన్నా ఈ school age and school education అనేది బెస్ట్ ఫౌండేషన్. మీరు ఇప్పుడు ఏదైతే విద్యను అభ్యసిస్తున్నారో నాలెడ్జ్తో పాటు విజ్డమ్తో పాటు మీరు వినయాన్ని, విధేయతని, విలువలని, ఎథిక్స్ని, మోరల్స్ని ఇవన్నీ విద్యతో పాటు అభ్యసించిన రోజునే మీకు ఒక బ్రైట్ ఫ్యూచర్, మంచి క్యారియర్ ఉంటుంది. ఇందాక మేడం గారు ఒక ఇష్యూ చెప్పారు. ఆ ఇష్యూ అనేది ఎందుకు జరుగుతుంది? మీరు విద్యతో పాటు నేను చెప్పినవన్నీ ఫాలో అవ్వకుండా ట్రాక్ తప్పుతున్నారు కాబట్టి అలాంటివన్నీ జరుగుతున్నాయి. కాబట్టి మీరు విద్యతో పాటు ఈ విలువలతో కూడిన విద్యను ఎప్పుడైతే అభ్యసిస్తారో మీరు రైట్ థింకింగ్ ఉంటుంది, రైట్ పాత్ ఉంటుంది. అప్పుడు మీకు ఫ్యూచర్ అనేది చాలా బెస్ట్గా ఉంటుంది. తల్లిదండ్రులు ఎవరైనా ఉన్నారా?
ఓన్లీ పేరెంట్స్ ఎవరు ఓకే. ఈ సందర్భంగా నేను విద్యాపకుల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, వాళ్ళకి this is the right age కాబట్టి మీరు విద్యతో పాటు విలువలన్నీ వాళ్ళకి తెలియపరచాలని ఈ సందర్భంగా ప్రిన్సిపల్ గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి మీకు చట్టపరంగా చూసుకుంటే మీకు ఎన్నో హక్కులు, అలాగే మీకు ఎంతో ప్రొటెక్షన్ ఉంది. ఆ హక్కుల్ని ప్రొటెక్షన్ని ఇవ్వడానికి మా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అనేది ఎప్పుడు ఫోర్ ఫ్రంట్లో ఉంటుంది. దానికి మేము మిగిలిన డిపార్ట్మెంట్స్తో సమన్వయపరుచుకొని ఎప్పటికప్పుడు మీ యొక్క బాలల హక్కులు పరిరక్షించడానికి, మీ బాలల రైట్స్ని ప్రొటెక్ట్ చేయడానికి మేము ఎప్పుడూ ముందుంటాము. అయితే ఈ సందర్భంగా ఇంకొక విషయం ఏంటంటే, మీకు ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు దయించి మీ పేరెంట్స్కి కానీ టీచర్కి కానీ తెలియపరచండి. ఒకవేళ ఇబ్బంది మీ ఇంట్లోనే ఉంటే కనుక మీ టీచర్ గారికి చెప్పడానికి ప్రయత్నించండి. లేదంటే మా డిపార్ట్మెంట్ కన్నా మీరు తెలియపరచచ్చు. మా డిపార్ట్మెంట్ టోల్ ఫ్రీ నెంబర్ 15100. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే మాకు తెలియపరిస్తే ఇమీడియట్గా నేను నా యొక్క శాఖ దాని మీద వెంటనే అటెండ్ అవుతాము, మీ సమస్యను పరిష్కరిస్తాము. మీరందరూ మంచిగా చదువుకోవాలని, విలువలతో కూడిన విద్య నేర్చుకోవాలని, సక్సెస్ఫుల్ సిటిజన్స్ లాగా ఉండాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన Women and Child Welfare Department వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
అంటే సారు చాలా బిజీ షెడ్యూల్ ఉంది. ఒక పక్క కోర్టు, ఇంకో పక్క వేరే ప్రోగ్రామ్ ఒకటి, వేరే స్కూల్లో ఒక ఇదే బాలల దినోత్సవ కార్యక్రమాన్ని ప్లాన్ చేసుకున్నారు. అయినా కూడా మన కార్యక్రమం, మన డిపార్ట్మెంట్ పట్ల, మన ఈ కార్యక్రమం పట్ల ఉన్న అభిమానంతో ఆయన ఎంత ఇదైనా ఆ షెడ్యూల్ని ఇది చేసి మనకి ఈ మన సమక్షంలో వచ్చి ఇక్కడ ఉన్న పిల్లలందరినీ ఆశీర్వదించి చక్కటి డిఎస్పి గారు.
అందరికీ ఒకటే నా రిక్వెస్ట్ డిపార్ట్మెంట్ తరపు నుంచి, మీరందరూ మీ పిల్లలు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏం చేస్తున్నారు అనేది గమనించవలసిన బాధ్యత తల్లిదండ్రులదే. మన పిల్లలు ఎక్కడైనా పాడైపోయారంటే, మన పిల్లలు చెడు మార్గంలోకి వెళ్ళారు అంటే నాకు తెలిసి 70% తల్లిదండ్రులదే బాధ్యత. మన పిల్లలు ఉదయం స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి వచ్చిన దాకా ఏ తల్లిదండ్రులు మానిటరింగ్ చేయట్లేదు. స్కూల్కి వెళ్ళాడో లేదో అబ్జర్వ్ చేయట్లేదు, ఎక్కడికి వెళ్ళాడో అబ్జర్వ్ చేయట్లేదు, వాళ్ళు ఏం చేస్తున్నారో అబ్జర్వ్ చేయట్లేదు. అడిగితే సెల్ ఫోన్ కొనిచ్చేస్తున్నారు, సెల్ ఫోన్ చూడమంటున్నారు. ఏం చేస్తున్నారో అబ్జర్వ్ చేసిన తల్లిదండ్రులు ఇక్కడ ఎవరైనా ఉంటే చేతులు ఎత్తితే నేను గర్వంగా చాలా సంతోషిస్తాను. మీ పిల్లలందరికీ సెల్ ఫోన్లు ఇస్తున్నారు, కానీ ఆ సెల్ ఫోన్లో మీ పిల్లలు ఏం అబ్జర్వ్ చేస్తున్నారు, ఏం చూస్తున్నారు, వాళ్ళు ఏం చదువుకుంటున్నారు అనేది ఏ తల్లిదండ్రులు కూడా అబ్జర్వ్ చేయట్లేదు. నేను ఉద్యోగానికి వెళ్ళిపోతున్నాను, వ్యవసాయానికి వెళ్ళిపోతున్నాను, నా ఉద్యోగం బిజీలో ఉంటున్నాను, నాకు ఆ బిజీ ఈ బిజీ అంటున్నారు. కానీ మరి మనం పిల్లల్ని కని మనం పెంచాలనుకున్నప్పుడు, వాళ్ళ అభివృద్ధి కోసం కోరినప్పుడు మనకు ఉన్న టైంలోనే మనం తప్పకుండా పిల్లల తాలూకా యోగక్షేమాలను పట్టించుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే. ప్రతి వాళ్ళకి ఏమంటారు, మా అబ్బాయి ఇండివిజువల్గా ఉండాలి, వాడు చదువుకోవాలని చెప్పి ఒక బెడ్రూమ్ ఇచ్చేస్తున్నారు. కూతురు చదువుకుంటానంటే కూతురుకు ఒక బెడ్రూమ్ ఇచ్చేస్తున్నారు. ఎవరికాళ్ళకి ఇండివిజువల్ బెడ్రూమ్లు ఇచ్చేటువంటి సాంప్రదాయం ఈ రోజున సమాజంలో వచ్చేసింది. మరి ఆ బెడ్రూమ్లో ఆ పిల్లలు ఏం చదువుతున్నారు అనేది కనిపెడుతున్న తల్లిదండ్రులు ఎవరూ లేరు. వాళ్ళు డిస్టర్బ్ చేస్తే చదువు ఆగిపోతుందని చెప్తున్నారే తప్ప, కామన్గా ఏ ఇంట్లో ఒకే ల్యాప్టాప్ పెట్టుకోండి, ఆ ల్యాప్టాప్ హాల్లో పెట్టండి, పిల్లలకు కావాల్సింది ఆ హాల్లో కూర్చొని చదువుకోమనండి. ఒక స్టడీ రూమ్ పెట్టుకోండి, ఇద్దరు పిల్లల్ని అక్కడే కూర్చొని చదువుకోమనండి. మనం వాళ్ళు అబ్జర్వ్ చేస్తేనే వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మనం అబ్జర్వ్ చేయవచ్చు. ఇండివిజువాలిటీ, ప్రైవసీ అనేటువంటి పదాలు వాడి పిల్లలకి మనం లేనిపోని అవకాశాన్ని తల్లిదండ్రులుగా మనమే కల్పిస్తున్నాం. కాబట్టి పిల్లలు బాగుపడాలి, వాళ్ళు అభివృద్ధి చెందాలి, వాళ్ళు మంచి సమాజంలో మనందరం కోరుకున్నటువంటి మంచి సమాజం రావాలి అంటే బాధ్యత తల్లిదండ్రులదే. చాలామంది అనుకుంటారు మేము స్కూల్ టీచర్లు చెప్తారు, వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చదివారని ఏ తల్లిదండ్రులను అడుగుతున్నారా, మీ స్కూల్లో ఏం చెప్పారని ఏ తల్లిదండ్రులను అడుగుతున్నారా? ఒక్క తల్లిదండ్రులు అడగటం లేదు. అందరూ బిజీ, అందరూ కూడా ఆల్వేస్ బిజీ. ఇంటికి వస్తే తల్లి ఒక సెల్ ఫోను, తండ్రి ఒక సెల్ ఫోను, పిల్లలు ఒక సెల్ ఫోను, అందరూ సెల్ ఫోన్లో బిజీయే, అందరూ రీల్స్ చూసుకోవడమే బిజీ, అందరూ అలా నెట్ చూసుకోవడమే బిజీ. మరి ఎప్పుడు మన పిల్లలు మనం బాగుపడతారు? కాబట్టి నేను ఇలా అన్నాను ఇంకో రకంగా అనుకోవద్దు, నేను కూడా ఒక తండ్రినే కాబట్టి నేను కాదని మీకు చెప్తున్నాను. తల్లిదండ్రులు మన బిడ్డల తాలూకా మంచి సమాజం మనకు కావాలనుకున్నప్పుడు తల్లిదండ్రులుగా మన బాధ్యతను మనం నిర్వర్తించినప్పుడు తప్పకుండా మంచి సమాజాన్ని మనం ఇవ్వగలం. ఇక్కడ తల్లిదండ్రులకు ఒక సూచన, ఎంతమంది తల్లిదండ్రులకి మీ బిడ్డల తాలూకా 5 ఫ్రెండ్స్ పేర్లు మీరు చెప్పగలరు? ఒకసారి మీ మననం చేసుకోండి. నాకు తెలిసి ఏ తల్లిదండ్రులు కూడా మీ అబ్బాయి తాలూకా బెస్ట్ ఫ్రెండ్స్ 5 కానీ మీ అమ్మాయి తాలూకా బెస్ట్ ఫ్రెండ్స్ 5 పేర్లు మీరు చెప్పలేని స్థితిలో ఈరోజు సమాజం ఉంది. ఎందుకంటే అవసరం లేదనుకుంటున్నారు, కానీ స్నేహితుడిని బట్టి స్నేహితురాలను బట్టే మన అబ్బాయి తాలూకా బిహేవియర్ అనేది ఉంటుంది.
మంచి ఫ్రెండ్స్తో తిరిగితే మంచి ఆలోచనలు కలుగుతాయి, చెడు ఫ్రెండ్స్తో తిరిగితే చెడు ఆలోచనలు కలుగుతాయి. కాబట్టి మన అబ్బాయి ఎవ్వరూ కూడా ఇండివిజువల్గా పాడైపోరు, మన పిల్లలు ఎప్పుడూ కూడా ఇండివిజువల్గా చెడిపోరు. సమాజం చెడగొడుతుంది, స్నేహం చెడగొడుతుంది. మేడం గారు చెప్పారు, అది నా లిమిట్స్లోనే జరిగింది. ఆ అమ్మాయి రాకపోతే ఆ అమ్మాయి ఫ్రెండ్స్ ఎవరో కూడా తెలియనటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. మంచి ఫ్రెండ్స్ ఉంటే ఎవరైనా సరే వాళ్ళు మీ ఇంటికి నెలకో 2 నెలలకో ఒకసారి ఇన్వైట్ చేయండి. ప్రతి తల్లిదండ్రులు కూడా తెలిసి వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ పిల్లల తాలూకా బిహేవియర్ ఏంటని తెలుసుకుంటే ఆ సైకలాజికల్ డిజార్డర్ ఏమన్నా ఉన్నా మన పిల్లల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. దయచేసి నేను ఇలా చెప్పినందుకు అన్నిలా భావించకుండా పిల్లలు మంచి భవిష్యత్తు కావాలి అంటే తల్లిదండ్రులు మంచి నడవడికతో వాళ్ళని అబ్జర్వ్ చేసినప్పుడు మన పిల్లల మంచి భవిష్యత్తు మన చేతిలోనే ఉంది. కాబట్టి వాళ్ళందరికీ మంచి భవిష్యత్తుని ఇవ్వాల్సిన బాధ్యత అటు పేరెంట్స్ది, తర్వాత విద్య నేర్పించే గురువులది. కాబట్టి అందరూ కూడా మంచి ఆలోచనతో ఈ పిల్లల భవిష్యత్తుని కాపాడడం కోసం మనం అందరూ కూడా నడుం కట్టాలి. ప్రభుత్వ వ్యవస్థ ఎప్పుడు కూడా మీ అండగా ఉంటుంది. అటు ఐసిడిఎస్ అవనండి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అవనండి, మా పోలీస్ డిపార్ట్మెంట్ అవనండి, ఎప్పుడు అండగా ఉంటుంది. తప్పు చేసిన వాడిని మనం సమాజం నుంచి తీసినప్పుడే మిగతా వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉండగలుగుతారు. కాబట్టి పిల్లలు మీరు బాగా చదవాలి. మీకు విద్య నేర్పించిన గురువులకి, స్కూల్కి, తల్లిదండ్రులకి మంచి పేరు రావాలి అంటే మీరు అందరూ బాగా చదువుకోవాలి, సమాజంలో మంచి గుర్తింపు తేవాలి. నాకు ఇంత మంచి అవకాశాన్ని, ప్లాట్ఫామ్ ఇచ్చినటువంటి ఐసిడిఎస్ మేనేజ్మెంట్ మేడం గారికి, అందరికీ, అలాగే ఈ యొక్క స్కూల్ యాజమాన్యానికి, అందరి కాలేజ్ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Wish all the best for the children. Thank you.
జరుపుకుంటున్నామో మనందరికీ తెలుసు. ఏంటంటే మన ప్రధాని ఆంధ్ర మన దేశ ప్రధాని, తొలి ప్రధాని అయిన చాచా నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ గారి పుట్టినరోజు సందర్భంగా మనం ఈ పండుగ జరుపుకుంటున్నాం. ఎందుకంటే ఆయనకి పిల్లలంటే చాలా ఇష్టం. ఆ పిల్లలు చాలా చక్కగా పెరగాలి, మంచి వాతావరణంలో పెరగాలి, ఆదరణతోటి, ఆప్యాయతతోటి, ప్రేమతోటి పెరగాలి. అలాగే వాళ్ళకి కొన్ని హక్కులు కూడా ఉంటాయి. వాళ్ళు చక్కగా చదువుకోవాలి, వాళ్ళు ఒక భవిష్యత్తు నిర్దేశించుకోవాలి. అలాగే ఈ తరం ఇప్పుడు పిల్లలే రేపటి పౌరులు కనుక వీళ్ళు ఎలా అయితే మసులుకోవాలో ఆయన చాలా చక్కగా వివరించడం జరిగింది. అలాగే పెద్దలు కూడా చెప్తున్నారు, మీరందరూ కూడా ఏంటంటే తల్లిదండ్రులను గౌరవించుకోవాలి, పెద్దలను గౌరవించాలి, ఉపాధ్యాయుల్ని గౌరవించుకుంటూ మీ చదువు మీకు ఏదైతే ఇప్పుడు ఉందో, మీరు ఏదైతే సాధించాలో, దేని మీద అయితే దృష్టి పెట్టాలో దాని మీదే దృష్టి పెట్టి మంచిగా చదువుకుని మంచి భవిష్యత్తు ఏర్పాటు చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ కాకుండా మత్తు పదార్థాలు, ఈ మధ్య మత్తు పదార్థాలు ఎక్కువగా ఉంటున్నాయి కనుక వీటికి కూడా ఎవరు బానిసలు కాకుండా చక్కగా చదువుకోవాలని, మంచి భవిష్యత్తుతోటి మీ తల్లిదండ్రుల్ని, ఉపాధ్యాయుల్ని అందరినీ కూడా వాళ్ళ దీవెనలు అందుకుంటూ ఒక సమాజ అభివృద్ధికి కృషి చేసి మంచిగా తయారవుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
మన junior college principal Shri G Venkateswararao గారు వారిని రెండు విషయాలు చెప్తున్నారు.
తెలుస్తూ విద్యార్థులు అందరికి కూడా నా యొక్క శుభాశీస్సులు. ఈ కార్యక్రమాన్ని మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా ఒక్క 2 నిమిషాలు జాగ్రత్తగా ఉంటే, సైలెంట్గా ఉంటే, స్టూడెంట్స్ కాబట్టి మేము చెప్పవలసిన విషయాలు ఇక్కడ ఉన్నటువంటి పెద్దల తాలూకా సూచనలు సలహాలు మీ అందరూ గ్రహించగలుగుతారని నేను కోరుకుంటున్నాను. Silence please. 14 సంవత్సరాల వరకు ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా బాలలు అంటారు. జనరల్గా చిన్నపిల్లల్ని కిడ్స్ అంటాం. 14 సంవత్సరాల వరకు కూడా చైల్డ్స్ అంటాం. 18 ఏళ్ళ వరకు ఉన్నటువంటి వాళ్ళని బాయ్స్ అండ్ గర్ల్స్ అంటాం. 18 ఏళ్ళు దాటే పిల్లల్ని మెన్స్ ఉమెన్స్ అంటాం. మేజర్స్ అయిపోతారు వాళ్ళు. ఈ డిఫరెన్సెస్ అయితే ఉంటాయి. ప్రతి వ్యక్తి తాలూకా జీవితం ఒక తెరచిన పుస్తకం లాంటిది. పుస్తకానికి 2 పేజెస్ ఉంటాయి. First page, last page. First page జననం, లాస్ట్ పేజ్ మరణం. ఆ ఫస్ట్ పేజ్ అందంగా ఉండొచ్చు, అందంగా లేకపోవచ్చు. మనం ధనికుల కుటుంబంలో పుట్టొచ్చు, పేదవారి కుటుంబంలో పుట్టొచ్చు, అది మన చేతుల్లో లేనిది. The last page మరణం. అది సుఖవంతమైన మరణం కావచ్చు, సుఖవంతం కాని మరణం కావచ్చు, అది కూడా మన చేతుల్లో లేనిది. మధ్యలో ఉన్నటువంటి వైట్ పేపర్స్ మాత్రమే మన చేతుల్లో ఉన్నాయి. ఈ వైట్ పేపర్స్ మీద మనం ఎలా రాసుకుంటే అది ఒక మంచి గ్రంథం అవుతుంది. మనం రాసుకునే విధానం బట్టే, మన క్రమశిక్షణతో, ఒక డిసిప్లైన్తో మనం రాసుకున్నాం అనుకోండి ప్రతి పేజీని, అది ఒక మంచి గ్రంథమై, ఒక ఆదర్శవంతమైన గ్రంథమై మన తదనంతరం కూడా లైబ్రరీలో సజీవంగా మిగిలి ఉంటుంది. చాలామంది జీవితాలు ఇక్కడ ఉన్నటువంటి మన బాలల దినోత్సవం జరుపుకున్నటువంటి జవహర్లాల్ నెహ్రూ గారి జీవితం కానివ్వండి, మహాత్మా గాంధీ గారి జీవితం కానివ్వండి, అంబేద్కర్ గారి జీవితం కానివ్వండి, ఎందరెందరో మహనీయుల తాలూకా జీవితాలు ఈ రోజు కూడా గ్రంథాలుగా మనం చదువుకుంటున్నాం, సజీవంగానే మిగిలి ఉంటున్నాం. అది వాళ్ళు రాసుకునే విధానం బట్టి, ఆ పేజెస్ నింపే విధానం బట్టి ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక విషయాన్ని నేను సూచిస్తూ వక్తలందరూ ఉన్నారు కాబట్టి సమయభావంలో ఉంటుంది. ఒకటి బాల్యం, 2 మిడిల్ ఏజ్, 3 వృద్ధాప్యం. మీ అందరూ కూడా దినోత్సవం ఇప్పుడు అటెండ్ అయినటువంటి చాలా మంది పిల్లలు బాలలు కాబట్టి మీకు మూడు అంశాల్లో శక్తి ఉంటుంది. శక్తి ఇది కీ రోల్ పోషిస్తుంది మనిషి జీవితంలో. రెండు డబ్బు, మూడు ఒక మనిషి జీవితాన్ని నిర్దేశించే పడదు. శక్తి ఉంటుంది, డబ్బు ఉంటుంది. లాస్ట్ టైం వచ్చేసరికి తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఆయన మాటల్లో స్పష్టంగా ఎదుగుతారని చెప్పేసి అని మీ అందరికీ తెలియజేసుకుంటూ.
అప్పటికల్లా మనం ఏం సెటిల్ అవ్వాలి, ఏ రంగంలోకి వెళ్ళాలి అని మీరు ఆలోచించుకోవాల్సి వస్తుంది. తర్వాత 28 వచ్చేసరికి డిసైడ్ అయిపోతారు, ఏ రంగంలోకి వెళ్ళాలో డిసైడ్ అయిపోతుంది, ఎవరిని మ్యారేజ్ చేసుకోవాలి, కుటుంబ బాధ్యతలు స్టార్ట్ అవుతాయి. అలాగే 42కి వచ్చేసరికి మీరు ఏదైతే సంస్థల్లో ఉంటారో ఆ సంస్థల్లో ఒక బాధ్యతాయుతంగా పౌరుడుగాను, కుటుంబంలో కూడా బాధ్యతాయుతమైన తండ్రి లేదా తల్లి స్థానంలో ఉంటారు. అక్కడ వరకు నేను చూశాను. ఎందుకంటే ఆ తర్వాత 49 ఇంకా నేను చేరుకోలేదు కాబట్టి. కానీ వివిధ వ్యక్తుల యొక్క జీవిత చరిత్రలు చూస్తే నేను గమనించింది కష్ట సుఖాలు ఎలాగో, పగలు రాత్రులు ఎలాగో అన్నీ ఉంటాయి జీవితం అంటే. కానీ ఏమీ లేకుండా హాయిగా గడిచే రోజులు ఏమైనా ఉన్నాయి అంటే 14 ఏళ్ల లోపే. సో బాల్యం అనేది దేవుడిచ్చిన వరం, దాన్ని ఇంతవరకు మీరు అనుభవిస్తున్నారు. రాను రాను భవిష్యత్తులో సమాజంలోనికి అడుగడుతున్నారు. మంచి పౌరులుగా మీరు మారాలని, సమాజానికి ఉపయోగపడే వ్యక్తులుగా తయారవ్వాలని మనసారా కోరుకుంటూ.